కర్నూలు బస్సు ప్రమాద ఘటనను ఎవరూ మర్చిపోలేకపోతున్నారు. అసలు స్లీపర్ కోచ్ ఎలా ఉండాలి? దీనికి సంబంధించి A I S one one nine guidelines ఏం చెప్తున్నాయి? నిజానికి ఈ రూల్స్ పాటించాలని రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్లోనే ఆదేశాలు ఉన్నాయి. ఇక గైడ్ లైన్స్ సంగతి చూస్తే పన్నెండు మీటర్ల వరకు పొడవుండే బస్సులో కనీసం నాలుగు ఎమర్జెన్సీ ఎగ్జిట్లు ఉండాలి. మరి ఉన్నాయా? పన్నెండు మీటర్ల కంటే ఎక్కువ పొడవున్న బస్సుల్లో ఐదు ఎమర్జెన్సీ ఎగ్జిట్లు ఉండాలి. ఈ ఐదింటిలో ఒక ఎమర్జెన్సీ డోర్ ఖచ్చితంగా ఉండాలి. మూడు ఎగ్జిట్లు విండోల రూపంలో ఉండాలి. ప్రయాణికులందరికీ ఈ ఎగ్జిట్లు అందుబాటులో ఉండాలి. ప్రయాణానికి ముందే వారికి దీనిపై పూర్తిగా అవగాహన కల్పించాలి. ఎస్కేప్ విండోల మధ్య దూరం కనీసం ఒక మీటర్ అయినా ఉండాలి. బస్సు మధ్య భాగంలో ఒక ఎమర్జెన్సీ ఎగ్జిట్ ఖచ్చితంగా ఉండేలా చూడాలి. ఇంజిన్ వెనుక భాగంలో ఉండే బస్సుల్లో మాత్రం ఎమర్జెన్సీ ఎగ్జిట్ ఎట్టి పరిస్థితుల్లోనూ వెనక భాగంలో ఉండకూడదు. ఎందుకంటే ప్రమాద సమయంలో ఆ మార్గంలో వెళ్ళే అవకాశం ఉండదు. ఇక సర్వీస్ డోర్ బస్సుకు ముందు వెనక ఉంటే ఈ రెండింటికి మధ్యలో ఎమర్జెన్సీ ఎగ్జిట్ ఉండేలా చూడాలి. ప్రతి ఎమర్జెన్సీ డోర్ మీద స్పష్టంగా కనిపించేలా ట్వంటీ ఎంఎం అక్షరాలతో పెద్దగా బోర్డులను ఏర్పాటు చేయాలి. బస్సు బిల్డింగ్లో వినియోగించే ఉత్పత్తులన్నీ మంటల వ్యాప్తిని అడ్డుకునేలా ఉండాల్సిందే. పరిశ్రమల ప్రమాణాలు one five zero six one is two thousand two ప్రకారం ప్లైవుడ్, కర్టెన్లు, pad material, floor material, side lining material, seat material ఇవన్నీ మంటలు వ్యాపించకుండా ఉండే వాటిని మాత్రమే వినియోగించాలి. మరి అలా వినియోగిస్తున్నారా? ఏసీ స్లీపర్ బస్సుల్లోనే ఎక్కువగా ప్రమాదాలు జరుగుతున్నాయి. వీటికి యాక్సిడెంట్స్ జరిగితే తప్పించుకోవడం చాలా కష్టం. తెలుగు రాష్ట్రాల్లో ఎక్కువగా తిరుగుతున్నవి రీఅసెంబుల్ సెకండ్ హ్యాండ్ బస్సులే అన్న వాదన ఉంది. అందుకే ప్రమాదాలకి ఇది ఒక కారణంగా మారుతోంది అంటున్నారు. బస్సుల్లో ఇష్టానుసారంగా ఎలక్ట్రికల్ మార్పులు చేసేస్తున్నారు. అందుకే షార్ట్ సర్క్యూట్స్తో యాక్సిడెంట్స్ అవుతున్నాయి. నిజానికి స్లీపర్ బస్సులతో ప్రమాదాలు పెరుగుతుండటంతో చైనా ఏకంగా రెండు వేల పన్నెండు నుంచే వీటిని నడపడం పూర్తిగా మానేసింది. కానీ మన దేశంలో మాత్రం గైడ్ లైన్స్ పాటించకుండానే అవన్నీ యథేచ్ఛగా తిరుగుతున్నాయి. మరెందుకు కంట్రోల్ చేయడం లేదు? సాధారణ సీటింగ్ బస్సులకు ఏసీ స్లీపర్ బస్సులకు మధ్య తేడా ఉంది. సాధారణ బస్సుల ఎత్తు మూడు మీటర్లు లేదా పది అడుగుల మేర ఉంటుంది. పొడవైతే రెగ్యులర్ బస్సులు పదకొండు నుంచి పన్నెండు మీటర్లు ఉంటాయి. లగేజ్ కోసం ప్రత్యేకమైన డెక్స్ లాంటివి ఏమీ ఉండవు. బస్సు పైన లేదా బస్సు లోపల చిన్న చిన్న లగేజ్ బ్యాగులు తీసుకెళ్లాల్సి ఉంటుంది. కామన్ బస్సులతో పోలిస్తే ఏసీ స్లీపర్ బస్సులు డిఫరెంట్గా ఉంటాయి. బస్సు ఎత్తు నాలుగున్నర మీటర్ల పైనే ఉంటుంది. అంటే సుమారు పద్నాలుగు అడుగుల పైనే ఎత్తుంటుంది. పొడవు చూస్తే పద్నాలుగు నుంచి పదిహేను మీటర్లు ఉంటుంది. అసలు సమస్య ఏంటంటే ఏసీ స్లీపర్ బస్సుల్ని ప్రత్యేకంగా రీఅసెంబ్లింగ్ చేయిస్తుంటారు. దీనికి తగ్గట్టుగా పోనీ ఇంజిన్ కెపాసిటీ అయినా పెంచుతారా అంటే అది లేదు. బస్సుల్లో క్యాబినెట్ మూడు ప్రత్యేక విభాగాలుగా ఉంటుంది.
లగేజ్ కోసం బస్సు అడుగు భాగంలో సెపరేట్ డెక్ ఉంటుంది. దీనివల్లే బస్ హైట్ అమాంతం పెరిగిపోతుంది. ఆ తర్వాత లోయర్ బెర్త్ ఉంటుంది, దానిపైన అప్పర్ బెర్త్ క్యాబిన్స్ ఉంటాయి. సో కిందేమో లగేజ్ డెక్, బస్సు లోపల ప్యాసింజర్స్ కోసం రెండు కంపార్ట్మెంట్స్. అందుకే స్లీపర్ బస్సులు నాలుగున్నర మీటర్ల పైనే ఉంటాయి. ఇక స్లీపర్ బస్సు లోపల చూస్తే అంతా ఇరుకిరుకు, ఒక మనిషి తిరగడమే చాలా కష్టంగా ఉండే పరిస్థితి ఉంటుంది. స్లీపర్ బస్సులు మన దేశంలో కంటే చైనాలో ఎక్కువగా ఉండేవి. కానీ అక్కడ వీటి వల్ల వరుసగా ప్రమాదాలు జరుగుతున్నాయి. అందుకే రెండు వేల పన్నెండు నుంచి చైనా స్లీపర్ బస్సుల్లో కొత్త వాటి జోలికే పోలేదు. అందుకే అక్కడ స్లీపర్ బస్సుల కొత్త రిజిస్ట్రేషన్ అంటూ ఏమీ లేదు, పాతవి ఇంకా తిరుగుతున్నాయి. కానీ మన దేశంలో పాతవి కొత్తవి అన్నీ తిరిగేస్తున్నాయి. సో ఇప్పుడు జరుగుతున్న యాక్సిడెంట్స్ని దృష్టిలో పెట్టుకొని మన దగ్గర గైడ్ లైన్స్ ఖచ్చితంగా ఫాలో అయ్యేలా చూడాలి. ఏపీ మోటార్ వెహికల్స్ రూల్స్ పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో కొన్ని ముఖ్యమైన నిబంధనలు ఉన్నాయి. ఆ రూల్స్ ఏంటో చూస్తే రూల్ త్రీ త్రీ ఫోర్ ప్రజా రవాణా వాహనాల సీటింగ్ పరిమితి గురించి ఇది చెబుతుంది. పరిమితికి మించి ప్రయాణికులకు అనుమతి లేదని దీని ద్వారా అర్థమవుతుంది. Rule three three five stage క్యారియర్లలో నిలబడే ప్రయాణికులకు మాత్రమే అనుమతి ఉంటుంది. ఇక ప్రమాదం జరిగిన బస్సులో rules three three four, three three five ఈ రెండింటిని యథేచ్ఛగా అతిక్రమించారు. అందుకే ఇంత దారుణం జరిగింది. అయినా స్లీపర్ బస్సుల్లో చూడాల్సింది కర్టెన్లు, లాకర్లు, సెల్ ఫోన్ ఛార్జర్ల సదుపాయాలు కాదు. అగ్ని ప్రమాదాన్ని అడ్డుకునే ఏర్పాట్లు, ఎమర్జెన్సీ ఎగ్జిట్లు ఉన్నాయా లేదా అనేది మాత్రమే చాలా జాగ్రత్తగా చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. మల్టీ యాక్సిల్ బస్సుల్లో సీట్లు, బెర్తులు కలిపి ముప్పై ఐదు నుంచి నలభై వరకు ఉంటాయి. దీంతో బస్సు లోపల నడిచే మార్గం అంతా ఇరుకిరుగ్గా ఉంటుంది. మామూలు సమయాల్లో అడ్జస్ట్ అయినా అత్యవసర సమయాల్లో తొక్కిసలాటకు దారితీసే ప్రమాదం ఉంది. బస్సు ఎత్తు ఎక్కువగా ఉండడం వల్ల కుదుపుల దగ్గర, మలుపుల దగ్గర డ్రైవర్ ఆ బస్సును కంట్రోల్ చేయడం చాలా కష్టం. ఆటో ఇండస్ట్రీ స్టాండర్డ్స్ను పట్టించుకొని యాజమాన్యాల వల్లే ఇలాంటి ప్రమాదాలు ఎక్కువగా జరుగుతున్నాయి. అగ్ని ప్రమాదం జరిగితే చివరి సీట్లో ఉండే వ్యక్తి కేవలం రెండు మూడు నిమిషాల్లోనే బయటకు వచ్చేలా డిజైన్ ఉండాలి. నిబంధనలు చెబుతోంది ఇదే. కానీ స్లీపర్ బస్సుల్లో ఇలా ఉండట్లేదు. తెలుగు రాష్ట్రాల్లో ట్రావెల్స్ బస్సులు రెండు వేలకు పైగా ఉన్నాయి. బస్సు డిజైన్, బాడీ బిల్డింగ్లో భద్రతా ప్రమాణాలు ఏమైనా పాటిస్తారంటే పాటించడం లేదు. అది ఈ యాక్సిడెంట్ బట్టి మనకు క్లియర్గా అర్థమవుతుంది. మరి ఇప్పటికైనా ఆర్టీఏ అధికారులు జూలు విదిలిస్తారా? టెన్ టైర్స్ మల్టీ యాక్సిల్ బస్సుల్లో నలభై రెండు సీట్లకే పరిమితి ఉంటుంది. కానీ ఇదేమీ వీరికి పట్టదు. Luggage carrier, lower berth, upper berth ఇలా నిర్మాణంలో అంటే వీటి నిర్మాణంలో ఎక్కడ కూడా సెక్యూరిటీ మెజర్సే కనిపించవు. అంటే ప్రయాణికుల ప్రాణాలతో చెలగాటం ఆడుతున్నట్టే. అయినా ఎవరికీ పట్టదు. బస్సుల్లో ఎమర్జెన్సీ ఎగ్జిట్లు ఎక్కడుంటాయి, ఎన్నుంటాయి, ఇదంతా ప్రయాణికులకు ఎలా తెలియాలి? ఫ్లైట్ జర్నీలో సేఫ్టీపై అవగాహన కల్పించినట్లు బస్సుల్లో కూడా చేయాలి. ఎమర్జెన్సీలో ప్రయాణికులు ఏం చేయాలో చెప్పే బాధ్యతను ప్రైవేట్ ఆపరేటర్లు తీసుకోవాలి. ఫైర్ ఎక్స్టింగ్విషర్స్ను ఆపరేట్ చేయడం చాలామందికి తెలియదు. అసలు ప్రయాణికుల సేఫ్టీ విషయంలో రూల్ బుక్ ఏం చెప్తుంది?
రూల్ బుక్ను యాజమాన్యాలు ఎందుకు పట్టించుకోవు? ప్రయాణికుల అవగాహన లేక అడగకపోతే చెప్పాల్సిన బాధ్యత బస్సు యాజమాన్యాలకు లేదా? టికెట్ బుకింగ్ సమయంలో ఎమర్జెన్సీ ఎస్కేప్ ప్లాన్ ఎందుకు ఇవ్వరు? బస్సు ప్రమాద సమయంలో ఇంజిన్లో అధిక వేడి, విద్యుత్ షార్ట్ సర్క్యూట్, మండే పదార్థాలు, ఇంధన లీకేజీ ఇవన్నీ అగ్ని ప్రమాదాలకు ప్రధాన కారణాలుగా చెప్పచ్చు. ప్రమాద సమయంలో తప్పించుకునే దారి లేకపోవడంతో ప్రమాద తీవ్రత ఎక్కువగా ఉంటుంది. బస్సులలో సరైన అగ్నిమాపక వ్యవస్థలు లేకపోవడం ఈ ప్రమాదాల తీవ్రతకు కారణమవుతుంది. అప్పటికప్పుడు మంటలు ఆర్పేందుకు తగిన వ్యవస్థ లేకపోవడం ప్రాణ నష్టానికి దారితీస్తుంది. కర్నూలు బస్ ప్రమాదంలోనూ ఇదే జరిగింది. అందుకే దాని తీవ్రత ఈ స్థాయిలో ఉంది. ఇప్పటికైనా ట్రావెల్స్ ఆపరేటర్లు నిబంధనలు పాటిస్తే ప్రయాణికుల ప్రాణాలకు భద్రత ఉంటుంది.